హాయ్ అండి, welcome to C N R Handlooms Mangalagiri. మనకి MAngalagiri Cotton లో వచ్చేసరికి ప్యూర్ అథెంటిక్ స్టైల్స్ కానీ, డిఫరెంట్ డిఫరెంట్ గా ఫ్యూజన్ వర్క్స్, కలంకారీతో ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ అన్ని మన దగ్గర ఉన్నాయి. కానీ స్పెషల్ గా ఈ కాటన్ సిరీస్ లో డిజిటల్ ప్రింట్స్ మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. సో డిజిటల్ ప్రింట్స్ కూడా మనకి అఫోర్డబుల్ రేంజ్ లో ఉన్నాయి, కొంచెం హై ఎండ్ లో కావాల్సిన వాళ్ళకి హై ఎండ్ లో కూడా ఉన్నాయి. అండ్ ఎస్పెషల్ ఈ రోజు అయితే ఇది పర్టికులర్ గా చూసినట్లయితే మనకి దీంట్లో ఫ్లోరల్ ప్రింట్స్ దగ్గర నుంచి పిచ్వాయి డిజైన్స్ కానీ, సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రతి శారీ కూడా యూనిక్ గా కస్టమైజ్ చేయించాము. ప్రతిదీ కూడా ఆ కలర్ కాంబినేషన్స్ కానీ కాంట్రాస్ట్ లో ఇవ్వడము, ఆ శారీకి తగ్గట్టుగా, లేదంటే సెల్ఫ్ లో మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు ఇవ్వడం అనేది ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా చూపించేసాము. సో పర్టికులర్ గా నేను ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది చూసుకున్నట్లయితే మొత్తం మనకి చక్కగా ఫ్లోరల్ లో వచ్చేస్తుందండి. ఇలా ఫ్లోరల్ ప్రింట్ లో వస్తుంది శారీ మొత్తము. సో దీనికి వచ్చిన బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా ఎలా వచ్చిందో చూసేద్దాము. సో పళ్ళు అనేది మనకి ఇంత ఆ ఫుల్ గా మనకి డిజిటల్ ప్రింట్ వచ్చేసింది కాబట్టి కొంచెం దీన్ని మరీ గాడిగా చేయకుండా కొంచెం ఎలివేట్ చేస్తూ సింపుల్ గా రావడానికి పళ్ళు మనం ఇట్లా సింపుల్ గా ఇట్లా లైన్స్ లాగా ఇచ్చేసాం. దట్టు మొత్తం మనకి థ్రెడ్ వీవింగ్ ప్యాటర్న్ లో ఇచ్చేసామండి. అండ్ బార్డర్ కూడా చూసుకున్నట్లయితే ఇక్కడ ఎక్కడ కూడా మనకి హెవీనెస్ రాదండి. మొత్తం ఇట్లా ప్లెయిన్ ఇచ్చేసి కొంచెము బార్డర్ పార్ట్ ని శారీ పార్ట్ ని డిఫరెన్షియేట్ చేయడానికి ఇట్లా థ్రెడ్ వీవింగ్ తో చిన్నగా బార్డర్ అనేది క్రియేట్ చేసాము. అండ్ బ్లౌజ్కి వచ్చేసరికి సో బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ కూడా మనము శారీ మొత్తం డిజిటల్ ప్రింట్ వచ్చింది కదా, బ్లౌజ్ లో కూడా చిన్న చిన్నగా యూనిక్ గా మీరు చూసినట్లయితే చిన్నగా చిన్న ఫ్లోరల్స్ అనేది ఇచ్చేసాము, చాలా మీ మీనియేచర్ స్టైల్లో అన్నమాట. సో ఇలా ప్రతి శారీ కూడా డిఫరెంట్ గా ఉంటుంది. ప్రతి శారీని మేము డిఫరెంట్ డిఫరెంట్ గా ప్యాటర్న్స్ లో కస్టమైజ్ అనేది చేయించాము. సో ఇంకొన్ని శారీస్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఏది నచ్చినా కానీ చక్కగా స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్కి పంపించేసేయండి. లేదు కుదిరితే ఒక్కసారి మన సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ అయితే విజిట్ చేయండి. ఎందుకంటే సిఎన్ఆర్లో మీరు షాపింగ్ చేయాలంటే ఓపిక కావాలని నేను పద్దాక చెప్తానే ఉంటాను. ఎందుకంటే ఆప్షన్స్ అన్నీ ఉంటాయి, కలెక్షన్స్ ప్రతి ప్యాటర్న్లో. ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే ఇది ఓన్లీ ఒక ఒక స్టైల్ అనమాట. ఈ ప్రోడక్ట్లోనే ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి. Not only this అండి, ఇంకా మనకి మనకి వేర్ హౌస్లో చాలా ఉన్నాయి.